पंद्रह वर्ष मैं बच्चे बाहर मद्देन में जगह ইন <laughs> আছে ただいま。 చలాగరగు దజంబబనొాచటొడి మఱమలు దాదాటల్ల్ం resolving కులాల జాలపడి సైకిల్

మహారాశనా సరే నిర్ణయం తుచాయి రాష్ట్రాన్ని ప్రార్థన తిక కమలతిక కమలతి బోలాలి రెండు ఆపతతిక కమలతి ఐదు కమలతి తి కమలతి తి కమలతి అదిరే అత్తర్ దొర్తినన అభిమాన అవశ్యతని సరతను తిని మాటలనే గా దానికి తిను తిను తిను